అనకాపల్లి గెలిచేదెవరు? అనకాపల్లి బెల్లంపల్లి అని ముద్దు పేరు. వాణిజ్య రంగానికి, వ్యవసాయ రంగానికి పేరుగాంచిన అనకాపల్లిలో ఈ సార్వత్రిక ఎన్నికలు ప్రత్యేకమనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి రాబో ఎన్నికల్లో కూటమి తరఫున జనసేన అభ్యర్థిగా బరిలో దిగుతున్న మాజీ మంత్రి, సీనియర్ నేత కొణతాల ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమాభివృద్ధి ఫలాలను తన తల్లిదండ్రుల రాజకీయ నేపథ్యాన్ని చూపిస్తూ ముందుకు వెళ్తున్న యువకుడు మలసాల భరత్ ఇంకోవైపు. గవర, కాపు వంటి సామాజిక వర్గాలు ఎక్కువ ఉన్న ఈ ప్రాంతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాపు సామాజిక వర్గానికి చెందిన గుడివాడ అమర్నాథ్ను ఇక్కడ ప్రజలు గెలిపించారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా ఉన్న దాడి వీరభద్రరావు ఇదే నియోజకవర్గం నుండి గతంలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం నుండి ఎన్నికైన ఏల గోవింద సత్యనారాయణ కూడా ఈ ప్రాంతం వాడే. సాధారణంగా ఇంతమంది సీనియర్ నాయకులు ఉన్న చోట ఆశావాహులు కూడా ఎక్కువగానే ఉంటారు. అందువల్ల తెలుగుదేశం పార్టీలో టికెట్లు ఆశించే వారి సంఖ్య పెరిగింది. కానీ చాలా కాలంగా రాజకీయంగా స్తబ్దుగా ఉన్న కొణతాల రామకృష్ణ జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం, అనతి కాలంలోనే పవన్ కళ్యాణ్కు దగ్గర కావడం వలన ఈ టికెట్ కొణతాల కేటాయించారు. ఈ పరిణామాలతో కుంగుతున్న తెలుగుదేశం సీనియర్ నేతలు తమ అసంతృప్తిని బాహాటంగానే తెలియజేస్తూ ప్రస్తుతానికి నిశ్శబ్దంగా ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో ఇక్కడి నుంచి గెలుపొందిన గుడివాడ అమర్ను తొలగించిన వైసీపీ అధిష్టానం యువకుడైన మలసాల భరత్కు ఈ టికెట్ కేటాయించింది. వ్యాపార రంగంలో ఉన్న భరత్ రాజకీయాల్లో క్రియాశీలకంగా చేరగానే తన గమ్యాన్ని అందుకోవడానికి పూర్తి స్థాయిలో పనిచేస్తూ నియోజకవర్గ ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా కొణతాల మళ్లీ యాక్టివ్ అయ్యే సమయానికి ఇక్కడ నుంచి జనసేన టికెట్ ఆశించిన పరుచూరి భాస్కర్రావు వంటి నేతలు ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నారు. దాడి వీరభద్రరావు, రత్నాకర్, పరుచూరి భాస్కర్రావు, పీలా గోవింద్ వంటి బలమైన నేతలను కొణతాల ఒక తాటిపైకి తీసుకురాగలడా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ప్రస్తుతానికి పైకంతా సామరస్యంగా కనిపిస్తున్నా లోపల వీళ్ళంతా రెండవ ఎజెండాతో పనిచేస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక మలసాల భరత్ విషయానికి వస్తే ఇవేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ప్రజలతో మమేకమవ్వడంపైన దృష్టి సారించారు. ఇక్కడ జనసేన అభ్యర్థి కొణతాల గెలవాలంటే పూర్తి స్థాయిలో తెలుగుదేశం క్యాడర్ సపోర్ట్ చేయాల్సిందే. ఎందుకంటే గత ఎన్నికల్లో దాదాపు నలభై శాతానికి పైగా ఓటు షేరు సాధించిన పార్టీగా టీడీపీ నిలబడింది. ప్రస్తుతం ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో ఇవన్నీ కూడా సెటరైట్ చేసుకుని కొణతాల నిలబడగలరా, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలతో ముందుకు వెళ్తున్న యువకుడైన భరత్ నెగ్గగలరా అన్నది తేలాల్సి ఉంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.